నమస్కారం. ఈరోజు సత్య హరిశ్చంద్రుడు పద్యం ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఏది నా భార్య? ఎక్కడ నా కుమారుడు? నేను ఏకాకినా? <laughs> కాదు, సర్వజనులును ఏకాకులే. అన్నదమ్ములును అన్నదమ్ములును ఆలు బిడ్డలును కన్న తల్లిదండ్రులును స్నేహితుల్ బంధువుల్ వెంటరారు తుదిన్. వెంట వచ్చునది అదే సత్యము, అదే యశస్సు. తిరమై తిరమై సంపదలెల్ల వెంటనొకరీతిన్ సాగిరావు. ఏరికిన్ ఏ సరికిన్ ఏ పాటు విధించెనో విధి, విధి అవశ్య ప్రాప్యంబు. అద్దానినెవ్వరు తప్పించెదరు? ఉన్నవాడనని, ఉన్నవాడనని ఏదో ఉన్నవాడనని గర్వం బేరికి కాదు. కింకరుడే రాజగు రాజే కింకరుడగు. అది కాలానుకూలంబుగా.